Hi, hello, welcome to the jhaveri Tech channel. నేను మీ రాజేష్ని. నా వీడియో చూడబోయే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేటి సమాజంలో పెళ్ళంటే మోసపోవడం, మోసం చేయడం, ఈ రెండింటి కలయికే పెళ్ళి అనే మాదిరిగా ఉంది. చాలా మటుకు మనం ఏదైతే గాలిలో మేడలు కట్టలేమనేది ఎంత సత్యమో, అబద్ధాల పునాదుల మీద జీవితాలను, కాపురాలను నిలబెట్టలేమనేది కూడా అంతే సత్యం. వివాహానికి ముందే ఇరు వర్గాలు వాళ్ళ గతంలో జరిగినటువంటి సంఘటనలను క్లారిటీగా, చాలా క్లియర్గా చర్చించుకున్న తర్వాతనే, ఇష్టమైన తర్వాతనే ఇరువురికి అప్పుడు పెళ్ళికి సిద్ధం కావాలి. అలా కాకుండా పెళ్ళికి ముందు జరిగినటువంటి సంఘటనలు అంటే ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అవ్వడము, సో ఇలాంటి ఏదైనా సంఘటనలు జరిగినట్టయితే వాటిని దాచిపెట్టి పెళ్ళిళ్ళు చేసినట్టయితే ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఆ విషయాలు తెలిసినాక భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి సంసారాలు కూడా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నది. కాబట్టి పెళ్ళికి ముందే అన్ని విషయాలను చర్చించి మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధపడండి. Okay, thank you.